సత్తెనపల్లిలో నారాయణ సేన నగర సంకీర్తన బృందం వారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకల నేపథ్యంలో శోభాయాత్ర నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో నారాయణ సేన నగర సంకీర్తన బృందం వారి ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో శ్రీరామనవమి వేడుకల నేపథ్యంలో శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్నారులు, మహిళలు, భక్తులు ఉత్సవ విగ్రహాల ఊరేగింపు నిర్వహించి కోలాటం, నృత్య ప్రదర్శన కార్యక్రమాలతో భక్తులను అలరించారు. అలానే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పట్టణవాసులు, నిర్వాహకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
శ్రీరామ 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 రామ్
శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ రామ్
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 రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ.
జై శ్రీ సీతారామచంద్రమూర్తికి లక్ష్మణ శత్రుఘ్నులకు సుత హనుమానికి జై శ్రీరామ్.
జై. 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 జై జై శ్రీరామ్. శ్రీరామ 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 రామ్ శ్రీరామ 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 శ్రీరామ.